Hello everyone, welcome back to our channel. Onion pakodi street స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది గట్టి పకోడీ లాగా కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా, ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఇవి చేసుకోవడానికైతే ముందుగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలాంటివి 3 తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఓమని ఇలా నలిచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మీకు రుచికి తగినట్లుగా కారం యాడ్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్, మీకు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ స్మాష్ చేసుకోవాలండి. ఆనియన్లోని వాటర్ అనేది బయటకు వస్తుంది. మనం సాల్ట్ వేసాం కదా, ఇలా చేతితో పిసకడం వల్ల ఆనియన్ నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్తోనే మనం పిండి కలుపుకోవాలి, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. ఇలా చేయడం వల్లనే పకోడీ అనేది క్రంచీగా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా వచ్చాక మీరు ధనియాల పొడి వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 6 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోండి. నేనైతే గరిటెతో వేస్తున్నానండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ పడతాయి, 3 వేసాను. 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోండి. రైస్ ఫ్లోర్ యాడ్ చేయడం వలన క్రంచీగా ఉంటాయి పకోడీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో ఉన్న తడి సరిపోతుందండి. నాకు కొద్దిగా గట్టిగా అనిపించింది, అందుకని 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు పకోడీలో. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్దిగానే వేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఎక్కువగా వేసుకుంటే రీయూజ్ చేస్తాం కదా, రీయూజ్ ఆయిల్ మంచిది కాదు. అందుకని కొంచెమే వేసుకుంటే త్వరగా అయిపోతుంది ఆయిల్. నెక్స్ట్ డే కర్రీకి యూజ్ చేసుకోవచ్చు. ఈ పకోడీ ఆయిల్లో వేస్తున్నప్పుడు ఇలా విడివిడిగా వేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా వేసినప్పుడు ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవుతుందండి, పిండి కూడా గోల్డెన్ కలర్లోకి మారుతుంది. ఇలా ఫ్రై అయ్యాక తీసేసుకోండి. ఈ పకోడీ అనేది తీసాక కూడా కొద్దిగా కలర్ వస్తుందండి, అందుకని 90% వేగాక తీసుకొని కెచప్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.